త్వరలో కాళేశ్వరంపై బహిరంగ విచారణ. Judicial commission chairman justice Ghosh కసరత్తు. ప్రజలు ఇచ్చిన అఫిడవిట్ల పరిశీలనకు చర్యలు. గత సర్కారులోని కీలక నేతలకు నోటీసులు ఇచ్చే ఛాన్స్. హైడ్రాలజీ టెక్నికల్ కమిటీలతో జస్టిస్ ఘోష్ మీటింగ్. రెండు వారాల్లో రిపోర్ట్ ఇవ్వాలని టెక్నికల్ కమిటీకి ఆదేశం. విజిలెన్స్ రిపోర్ట్ కోసం సర్కారుకు లేఖ రాయాలని నిర్ణయం అంటూ ఇదేందో వచ్చిందా తిన్మారట ఏదో చేసిండు. ఏంటంటే రెండు ప్యూర్ వెజ్ ఐస్ క్రీమ్స్ ఇవ్వు బ్రదర్ అని అడుగుతా ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ముంబైలో ఒక ఐస్ క్రీమ్ పార్లర్లో ఐస్ క్రీమ్ తినబోతే వాళ్ళ ఒక మనిషిది వేలు వచ్చిందట. వేలు వేలు ఫింగర్. మరి ఆడు ఎవడు చేసిండో దారే ఆ ఫింగర్ వచ్చిందట. దేంట్లో అది ఫింగర్ వచ్చిందనా? ఇగో ఇది చూడరు, ఇగో ఐస్ క్రీమ్ లో మనిషి వేలు. వాడు ఏమనుకుండో, నాన్ వెజ్ ఇద్దాం అనుకుండో, మరి ఏదైనా మంచిగా ఇద్దాం అనుకుండో, టేస్ట్ ఇద్దాం అనుకుండో. ముంబైలో వ్యక్తి ఐస్ క్రీమ్ తింటుండగా అందులో మనిషి వేలు వచ్చింది. మొదట దాన్ని గుర్తించక ఏ డ్రై ఫ్రూట్ చాక్లెట్ ముక్కనో అనుకొని గట్టిగా కొరికాడు. వాయమ్మో పానం వెళ్ళిపోలేదురా బిడ్డ. అదట డ్రై ఫ్రూట్ చాక్లెట్ అనుకుండంట. చాక్లెట్ అనుకొని కచక్కమని కొరికితే ఏమొచ్చిందట తెలుసా? ఇగో అది నలగకపోవడంతో చేతిలోకి తీసుకొని చూడగా అది మనిషి వేలుగా తేలింది. మనిషిదట వేలు. ఏమో కామెంట్ పెడతారు ఏంటంటే రైతు ఎక్కడైనా
రైతు అవుతాడు, రైతు పండిస్తే.
ఓకే ఓకే రైతు.